వచ్చిందమ్మ వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ హారతి పళ్ళం.
tollywood లో మోస్ట్ క్రేజ్ ఉన్న జంటల్లో వీరిద్దరూ ముందు వరుసలో ఉంటారు. వీళ్ళు ఎక్కడ కనిపించినా సరే డేటింగ్ వార్తలు పుట్టుకొస్తాయి. చాలా సార్లు ఈ జంటపై రూమర్స్ వినిపించినా అస్సలు పట్టించుకోలేదు. అంతేకాదు ఎప్పుడూ వాటిపై స్పందించలేదు కూడా. అలాంటిది ఇటీవలే వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అయినట్లు వార్తలు వచ్చాయి. ఈ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి ఆఫీషియల్ ప్రకటన అయితే రాలేదు. rashmika విజయ్ చేతులకు ఉన్న రింగ్స్ చూసిన ఫ్యాన్స్ మాత్రం ఎంగేజ్మెంట్ అయినట్లు ఫిక్స్ అయిపోయారు. అయితే నిశ్చితార్థం గురించి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. కానీ rashmika విజయ్ పెళ్లిపై అప్పుడే చర్చ మొదలైంది. వీరిద్దరూ పెళ్లి ఎక్కడ చేసుకుంటారు, సింపుల్ గానా డెస్టినేషన్ wedding గా అని సోషల్ మీడియాలో తెగ చర్చ నడుస్తోంది. కొందరైతే పెళ్లి వేదికను కూడా ప్రకటించేశారు. అంతేకాదండో ఈ తేదీ ముహూర్తం కూడా ఖరారు చేశారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఈ జంట ఒక్కటి కానున్నారని నెట్టింట పోస్ట్ వైరల్ అవుతోంది. రాజస్థాన్ ఉదయ్పూర్లోని కోటా ఈ గ్రాండ్ wedding కు వేదిక కానుందన్న వార్త నెట్టింట హల్చల్ చేస్తోంది. ఇది ఎంతవరకు నిజమనే మాట పక్కన పెడితే rashmika విజయ్ పెళ్లి విషయంలో వారికంటే ఆడియన్సే ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారని తెలుస్తోంది. ఏదేమైనా rashmika vijaydevarakonda పెళ్లి కోసం tollywood ప్రియులే కాదు, దక్షిణాది ఫ్యాన్స్ సైతం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇటీవలే ఓ టాక్ షోకు హాజరైన rashmika తన చేతికి ఉన్న ఉంగరాల గురించి ఆసక్తికర కామెంట్స్ చేసింది. వాటిలో ఒకటి నాకు చాలా స్పెషల్ అని తెలిపింది. ఆడియన్స్ ఏమనుకున్నా అది నాకు సంతోషమేనని తెలిపింది. దీంతో పరోక్షంగా ఆమె నిశ్చితార్థం అయినట్లు క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. కాగా ప్రస్తుతం rashmika నటించిన movie the girl friend November ఏడున రిలీజ్ అయి ఆడియన్స్ ను మంచి రెస్పాన్స్ అందుకుంది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో కన్నడ హీరో దీక్షిత్ శెట్టి rashmika కి బాయ్ ఫ్రెండ్ గా నటించాడు.
వచ్చిందమ్మ వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ హారతి పళ్ళం.